మీకు కనబడుతున్నటువంటి ఆ వ్యక్తి పేరు William Mitchell Ramsay. William Mitchell Ramsay అనేటువంటి ఆయన స్కాట్లాండ్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. స్కాట్లాండ్ దేశానికి చెందినటువంటి విలియం మిచెల్ రామ్సే అనేటువంటి ఈయన మంచి విద్య కలిగినటువంటి వాడు. ఆయనకి తొమ్మిది పిహెచ్డీలు ఉన్నాయి, తొమ్మిది డాక్టరేట్లు ఉన్నాయి. ఆయన బాగా చదువుకున్నటువంటి వాడు. అయితే చిన్న వయసులోనే ఆయనకి సర్, సర్ అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు మన ఇండియాలో భారతరత్న ఎలా ఇస్తారో బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చేటువంటి అతి ఉన్నతమైనటువంటి బిరుదు సర్, దాన్ని నైట్హుడ్ అంటారు. కాబట్టి అది ఆయనకి ఇవ్వటం జరిగింది చాలా చిన్న వయసులోనే. అయితే ఈయన్ని చాలామంది మిత్రులు యేసు ప్రభు గురించి అడిగితే నేను యేసు ప్రభుని నమ్మను అని అన్నాడంట. మరి నువ్వు యేసు ప్రభుని నమ్మను అని అన్నప్పుడు నువ్వు ఒక స్టేట్మెంట్ వేస్తే బాగుంటుంది కదా, చారిత్రకంగా ఒక స్టేట్మెంట్ వేస్తే బాగుంటుంది కదా అని విలియం మిచెల్ రామ్సేని అడిగితే ఆయన అన్నాడు, నేను చదువుకున్న వాణ్ణి రుజువు చేయాలి, చెప్పాలి, కాబట్టి నేను దాన్ని పరిశోధించి చేస్తానని బైబిల్ చూడటం మొదలుపెట్టాడు. బైబిల్లో ఒక వ్యక్తి రెండు పుస్తకాలు రాశాడు. ఆ రెండు పుస్తకాలు తన్ని ఆకర్షించుకున్నాయి. ఏంటి ఆ రెండు పుస్తకాలు అంటే అపోస్తుల కార్యములు, లూకా సువార్త. ఈ రెంటిని రాసింది ఒక వ్యక్తే, లూకా. ఈ లూకా రాసినటువంటి ఈ రెండు పుస్తకాలు చదివినప్పుడు ఆయనకి అర్థమైంది ఏంటంటే, ఈ రెండు పుస్తకాల్లో లూకా గారు యాభై నాలుగు పట్టణాల గురించి, తొమ్మిది దీవుల గురించి, తొంభై ఐదు మనుషుల గురించి ఆయన ప్రస్తావించి రాశాడు పేరు పెట్టి. యాభై నాలుగు ఊర్లు గురించి, తొమ్మిది దీవుల గురించి, తొంభై ఐదు మనుషుల గురించి పేర్లు ప్రస్తావించి రాశాడు. పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం రాసినటువంటి ఆ గ్రంథములో యాభై నాలుగు పట్టణాలు, తొమ్మిది దీవులు, తొంభై ఐదు మంది మనుషులు, దూరాలు, దిశలు రాసుకుంటూ వచ్చాడు కదా. నేను వెళ్ళి చూస్తా, యాభై నాలుగు పట్టణాలు అలా ఉన్నాయా లేదో చూస్తా, తొమ్మిది దీవులు అలా ఉన్నాయా లేదో చూస్తా, తొంభై ఐదు మంది గురించి రుజువులు ఉన్నాయా లేదో చూస్తా అని పరిశోధించడం మొదలుపెట్టాడు ఆయన. డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు. టర్కీ దేశానికి వెళ్ళాడు, గ్రీసు దేశానికి వెళ్ళాడు, ఇటలీకి వెళ్ళాడు, ఇస్రాయెల్ దేశానికి వెళ్ళాడు, పరిశోధన చేశాడు. అంతా చేసిన తర్వాత ఆయన ఈ మాట అంటున్నాడు, లూకా తన రెండు పుస్తకాలను చారిత్రక చరిత్రాత్మక అవగాహనతో రాశాడు. విలియం రామ్సే వంటి ఆధునిక చరిత్రకారులు సువార్త అపోస్తుల కార్యముల్లోని యాభై మూడు యాభై నాలుగు ఉండాలి అక్కడ, సారీ, యాభై నాలుగు భౌగోళిక ప్రదేశాల్ని ఖచ్చితమైనవిగా చూపించబడ్డాయి అంగీకరిస్తూ లూకా యాభై ఎనిమిది మరియు అరవై మధ్యన సువార్త రాశాడు. అప్పటికి ప్రత్యక్ష సాక్షులు ఇంకా జీవించి ఉన్నారు. యాభై ఎనిమిదిలో రాశాడు లూకా. యాభై ఎనిమిదిలో లూకా రాసినటువంటి ఈ పుస్తకము చారిత్రకమైంది, అబద్ధాలు లేనివి.
కల్పితాలు కావు ఇవి. కాబట్టి దాంట్లో యేసు ప్రభుని ప్రస్తావించాడు, ఆయన గురించి రాశాడు. అప్పటికి యేసు ప్రభుని చూసిన వాళ్ళు ఇంకా ఉన్నారు, యేసు ప్రభుతో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ లూకా తప్పు రాస్తే అప్పుడే దాన్ని నిలదీసి ఇది తప్పురా అని ఉండేవాళ్ళు. యేసు ప్రభు ఇరవై తొమ్మిదిలో చచ్చిపోయాడు, ఈయన యాభై ఎనిమిదిలో రాశాడు. కాబట్టి గ్యాప్ ఎంత అంటే ముప్పై సంవత్సరాలే. ముప్పై సంవత్సరాల వ్యవధిలో ఆ విధమైనటువంటి తప్పుడు సమాచారం రాయటం అసాధ్యం. కాబట్టి విలియం రామ్సే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించడమే కాదు, సెయింట్ పాల్ the traveller అనేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాన్ని ఆయన రాయటం జరిగింది. ఎందుకంటే తన యొక్క ప్రయాణాలలో తెలుసుకున్నటువంటి విషయాల్ని ఆయన పుస్తకంగా రాయటం జరిగింది.